Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు తయారు చేయటానికి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పుని 2 సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలి. కందిపప్పు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకొని అరగంట సేపు పప్పుని నానబెట్టుకోవాలి. మామిడికాయ పప్పు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మీడియం సైజు పచ్చి మామిడికాయ ఒకటి, 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు తీసుకోవాలి. పప్పు నానిన తర్వాత పీల్ తీసి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా రుబ్బుకోవాలి. పప్పు రుబ్బుకున్న తర్వాత మరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, జీలకర్ర, 5 ఎండుమిరపకాయలు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పులోకి తాలింపు మొత్తాన్ని వేసేసుకోవాలి. అంతే, కమ్మని మామిడికాయ పప్పు ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.